తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణంలోని శ్రీ స్వర్ణాంధ్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు 2024-25 గాను అకాడమిక్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో భాగంగా స్కూల్ కరస్పాండెంట్ నవకోటి నాయుడు గారు మరియు స్కూల్ యాజమాన్యం వారు గెస్ట్గా ఎంఈఓ కాంచనా మేడం గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే వారి చేతుల మీదుగా పిల్లలకు బహుమతులను అందజేయడం జరిగింది అని స్కూల్ యాజమాన్యం వారు మీడియా వారికి తెలిపారు.
సార్, చూడకూడదు మేడం. చూడకూడదు.
రియల్గా ఇప్పుడు మేడం గారు ఇప్పుడు చెప్పినటువంటి మాటలు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లల యొక్క మనస్తత్వాలు విపరీతమైనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. వాళ్ళ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, వాళ్ళ చదివే తరగతికి, వాళ్ళ చదివే చదువుకి, వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ ప్రవర్తనకి చాలా విరుద్ధంగా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల మాటలు వినకపోవడం, స్నేహితుల యొక్క ప్రోద్బలం, చెడు అలవాట్ల యొక్క ఫలితం పిల్లలు వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకునేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడున్నటువంటి పోలీసుల శాఖ వారి యొక్క దృష్టిలో పిల్లలు చెడిపోవడానికి కారణం కాలేజీలు కాదంట, స్కూల్స్. స్కూల్స్లోనే పిల్లలు చెడిపోతున్నారని చెప్పి టూ టౌన్ సిఐ గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్పుకొచ్చాడు, పిల్లలు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి స్కూల్ లెవెల్లోనే అలవాటు పడుతున్నారంటే వాళ్ళు స్కూల్లోనే ఇచ్చేస్తున్నారు. మొదట వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఏదో ఒక చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నారు. అది వాళ్ళు తింటున్నారు. తిన్న వెంటనే అది ఏమవుతుందంటే ఫ్రీగా వచ్చింది కాబట్టి తినేస్తున్నారు. తినేసి దానికి ఎప్పుడైతే అడిక్ట్ అవుతున్నాడో ఇంకా వాడు కొనుక్కోవడం మొదలు పెడుతున్నాడు. అలా వాళ్ళని ఆకట్టుకునేస్తున్నారు. ఫ్రీగా వచ్చే ప్యాకెట్లు, ఈ టెడ్డీ బేర్ లాంటి చిన్న చిన్న ప్యాకెట్లు వస్తున్నాయి. ఆ ప్యాకెట్స్ ఏం చేస్తున్నారంటే ఈరోజు నా బర్త్డే అని చెప్పి ఇచ్చేయడము, ఇలా వాళ్ళ పిల్లలకి ఫ్రీగా ఇచ్చేసి వాళ్ళు అలవాటు పడిన తర్వాత ఇంకా ఇంట్లో దొంగతనాలు చేయడము, చివరికి తల్లిదండ్రులు హత్య చేసే స్థితికి కూడా పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా బానిసలు అయిపోతూ ఉన్నారు. కాబట్టి మేడం చెప్పినట్టుగా మనం పిల్లల్ని అధికార భావంతో కాకుండా ప్రేమ భావంతో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఆకలింపు చేసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతి విషయాన్ని కూడా మేడం చెప్పినట్టు గూఢచారులాగానే పనిచేయాలి. అయితే అక్కడ మన అధికార దర్పం కానీ, బలం కానీ, దౌర్జన్యం కానీ కాకుండా ప్రేమతో కనుక మనం చేయగలిగితే.
ఉండాలి. సో కాబట్టి ఏంటంటే మేమేం కోరుకుంటామంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇంటికా చదవట్లేదా మీరు ఏమనుకోకండి, మా పాపకి ఏం రాదు, ఆ బాబా బాగా చదువుతాడు, ఈ బాబా బాగా చదువుతాడు, మీ పిల్లల కంటే చదవాలి ఎవరు లేరు ఇక్కడ. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీ దగ్గర నుంచి మాకు వస్తే 100% కేర్ తీసుకోగలుగుతాం. కాబట్టి మేమంతా కూడా ఆ టైంలో థింక్ చేస్తున్నాం. ప్రజెంట్ వరకు ఇప్పటివరకు అయితే మన స్కూల్లో ఉండే పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు క్యారెక్టర్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ మాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. మేము ఇన్ని ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్గా చేస్తున్నామంటే కూడా పిల్లల్లో ఉన్నటువంటి ఆసక్తి, వాళ్ళ తెలివితేటలే. కాబట్టి మాకు కావాల్సింది ఏంటంటే మీ ప్రేరణ కావాలి. పిల్లలు హై స్కూల్ సెక్షన్కి వచ్చేస్తున్నారు, క్లాస్ క్లాస్ పెరిగే కొద్దీ ఏంటంటే సార్ చెప్పారు ఇందాక, పక్కన వాళ్ళు లేకపోతే టీవీ చూడడము లేకపోతే రకరకాల వాటి వల్ల పిల్లలు చెడిపోయే ఆస్కారం ఉంది ఇప్పుడు. కాబట్టి అదంతా కూడా పిల్లల్ని కాపాడుకోవాలంటే సో మన మధ్య బాండింగ్ ఉంటే తప్పకుండా కాపాడుకుంటాం. కాబట్టి పిల్లల్ని పెంచే విధానంలో మనం 100% సక్సెస్ఫుల్ ఉండాలంటే మీరు తప్పకుండా అండబెట్టుకోవాలి. మీరు గూఢచారిలాగా ఉండాలి తప్పదు, బట్ శిక్షించకూడదు, తిట్టకూడదు. మీరు చూసి మాకు ఇన్ఫార్మ్ చేస్తే 100% కేర్ తీసుకుంటాం. మా థింకింగ్ ఎలా ఉంటుందంటే, మీకు చిన్న స్టోరీ చెప్తారు. ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఏంటంటే రాజుల యొక్క ఇంటెన్షన్ ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎక్కడ కూర్చున్నా కూడా హాల్లో కానీ ఆడ కూర్చున్నా కానీ వాళ్ళు బొమ్మ వేసుకోవాలి. పెద్ద బొమ్మ ఆర్ట్ గీయించుకొని పెట్టుకొని వాళ్ళు రాజసంగా ఇటు అనుకుంటా ఉంటారు అన్నమాట ఎప్పుడు కూడా. సో దాన్ని చూసుకుంటా ఉంటారు. సరే, ఆ రాజు కూడా అనిపించింది నా బొమ్మ కూడా వేసుకోవాలని. ఎలా అనిపించింది అంటే పెద్ద బొమ్మ గీసుకోవాలని చెప్పేసి, కానీ అందరిని పిలిపించాడు. ఆ ఊర్లో ఉండే వాళ్ళందరినీ కూడా చిత్రకారులు పిలిపించి నా బొమ్మ గీయమన్నాడు. అప్పుడు దాకా తెలియదు రాజు ఎలా ఉంటాడని. సో ఆ రాజు వస్తే ఆ రాజుకు ఒక కాలు లేదు, ఒక కన్ను లేదు, ఓకేనా? ఆ రాజుకు తెలుసు. సో ఎవరిని బొమ్మ వేస్తే ఏమేయాలి, ఆ కాలు కన్ను అవి లేవు అనుకుంటా మంచి బొమ్మ వేయాలి. సో వచ్చిన కళాకారులు ఏం చేశారు, ఓ బొమ్మ గీశాడు. రాజు దాన్ని చూసుకున్నాడు, ఏ నా కాలు లేదు దీంట్లో అని చెప్పి నరికేశాడు. సో ఆ విధంగా వందల మంది వచ్చారు. ఆ ఊర్లో ఉండే వాళ్ళని, పక్క ఊర్లో ఉండే వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చాడు. పిలుచుకొని వచ్చి ఆ బొమ్మలు ఎక్కించడం, చంపేయడం. ఇంకెవరు మిగిలిన అక్కడ కళాకారులంతా కూడా. ఒక ముసలాయన తీసుకొని వచ్చారు, మా రాజుగారు బొమ్మ వేయాలండి అని. సో ఆయన వచ్చి ఆ రాజును చూసి ఆయనకి అక్కడిక్కడికి ఆ చైన్ నరుక్కొని వెళ్ళిపోతాడు. ఆగ్రాకి ఒక అతను వచ్చాడు. ఒక అతను వచ్చి ఆ రాజుగారు బొమ్మ గీస్తాడు. 10 డేస్ టైం అడుగుతాడు. 10 డేస్ టైం అడిగి 11వ రోజు అంతా ఊరంతా వెయిట్ చేస్తుంటాడు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.